హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం మొత్తం మీద ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చినా మీకు తెలియాలంటే ఒకే ఒక్క సింపుల్ మార్గం అనమాట, employment news. సో ఫ్రెండ్స్, ఈ employment news అనేది భారతదేశం మొత్తం మీద వీక్లీ వస్తుంది. మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే శుక్రవారం రాత్రి 8 గంటల తర్వాత అప్డేట్ అవుతుంది. ఇక దీని గురించి కంప్లీట్ సమాచారం ఇప్పుడు నేను చెప్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మనకి ఎటువంటి ప్రభుత్వ రంగ సంస్థ అయినా సరే ఏదైనా గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటే వాళ్ళు ఈ పేపర్కి ఇవ్వాల్సిందే. కాబట్టి మీరు ఇటువంటి అంటే ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్ని కనుక సబ్స్క్రిప్షన్ కనుక తీసుకున్నట్లయితే మీరు అది ప్రతి శుక్రవారం మనకు రాత్రి 7:30 తర్వాత అప్డేట్ అవుతుంది మనకు అఫీషియల్ వెబ్సైట్లో. మనం ఇక ఏ విధంగా అప్డేట్ అయిన తర్వాత ఏ విధంగా చదువుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇక ఇది సబ్స్క్రిప్షన్ అనేది చాలా తక్కువ డబ్బులే ఉంటుంది. 6 నెలలకి 200 అలా ఉంటుంది, సంవత్సరానికి ఒక 500 అలా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, నేను 2005 2006 iti చేసిన తర్వాత, iti అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా ఒక 3 కిలోమీటర్లు వీలైతే నడుచుకొని వెళ్ళేవాడిని, లేదంటే ఎవరైనా లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ మీద వెళ్ళి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ అనేది 3.5 ఉండేదన్నమాట. నేను కొనుక్కొని తెచ్చుకొని చదివేవాడిని అనమాట. సో ఫ్రెండ్స్, దాని ద్వారా నాకు ఐటీఐలో నా ట్రేడ్ మీద ఎక్కడెక్కడ ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు పడ్డాయో చాలా సింపుల్గా తెలిసేది. అదేవిధంగా అప్లై చేసేవాడిని. ఆ రోజుల్లో మనకి ఆన్లైన్ అప్లై ఉండేది కాదు, మొత్తం అంతా ఆఫ్లైన్ అప్లై ఉండేది. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఏ విధంగా అయితే అప్లికేషన్ ఇవ్వడం జరిగిందో దాన్ని A4 size paper మీద ఎక్కడైనా టైపింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి టైప్ చేయించి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి ఆ రోజుల్లో నేను అప్లై చేసేవాడిని అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ కూడా మనం ఆన్లైన్లోనే చదువుకోవచ్చు, అప్లికేషన్లు కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది ఈ సబ్స్క్రిప్షన్ ఎలా ఉంటుంది, ప్రైస్ అనేవి ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక ఎంప్లాయ్మెంట్ న్యూస్ కనుక మనం ఈ సబ్స్క్రిప్షన్ తీసుకుందాం అనుకుంటే మాత్రం మనకు 6 నెలలకి 200 ఉంటుంది, 1 ఇయర్కి 400 ఉంటుంది, 2 సంవత్సరాలకి 750 ఉంటుంది, 3 సంవత్సరాలకి 1050 ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ సబ్స్క్రిప్షన్ అనేది ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత అమౌంట్ పే చేసి సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, సబ్స్క్రిప్షన్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నన్ను చూపించమంటే నేను వీలైనంత తొందరలో మరొక వీడియోతో చూపిస్తాను. ఇది నేను సబ్స్క్రిప్షన్ చేసుకున్నదన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, employment news అనేది మనకి ఈ విధంగా ఫస్ట్ మనం సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. మన యూజర్ ఐడి పాస్వర్డ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అయితే ఇచ్చారు కదా, క్యాప్చాని ఎంటర్ చేయాలి. క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత మనం లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇది లాగిన్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత నేను ఈ వెర్షన్ అనేది ఇంగ్లీష్లో తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, సబ్స్క్రిప్షన్ యాక్టివ్ అని కనిపిస్తుంది కదా. నేను 6 months subscription తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు 52 రోజుల 13 గంటల వరకు టైం అయితే ఇంకా సబ్స్క్రిప్షన్ మిగిలి ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ వెర్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి మొత్తం employment news అన్నీ కూడా కనిపిస్తాయి. ఇది రీసెంట్గా వచ్చిన 21 నుంచి 27వ తారీఖు సెప్టెంబర్ 2024కి వచ్చిన employment news అనమాట. సో ఫ్రెండ్స్, మనం దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా employment news అనేది కనిపిస్తుంది. కనిపించిన తర్వాత మనం ప్రతి పేజీ కూడా చదువుకోవచ్చు అనమాట. ఇప్పుడు పేజ్ ఇక్కడ ఎలా చదవాలంటే దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇది క్లియర్గా, అంటే ఎటువంటి బ్లర్ లేకుండా క్లియర్గా ఓపెన్ అవుతుంది. దీన్ని బట్టి మనం చదువుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా పేజ్ వైజ్గా చదువుకుందాం అనుకుంటే మనం సెకండ్ పేజ్ సెలెక్ట్ చేసుకుని వ్యూ పీడిఎఫ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇదంతా పీడిఎఫ్ రూపంలో మనకి 1 by 1 open అవుతుంది అనమాట. అంటే డైరెక్ట్ పీడిఎఫ్ అయితే ఇందులో డౌన్లోడ్ అవ్వదు, 1 by 1 open అవుతుంది. ఈ విధంగా మనం కొంచెం సైజు తగ్గించుకొని ఈ విధంగా చదువుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ఇందులో జాబ్ హైలైట్స్ వస్తాయి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మనకి 10th class మీద వేకెన్సీస్కి వచ్చాయి కదా 39,000 అలాగా, దానికి సంబంధించి క్యాబినెట్ సెక్రటరియట్లోని Indian Tibetan border police force, Indian Exim banking, ఇలాగ మనకి హైలైట్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. హైలైట్స్తోనే కాకుండా ఇంకా చాలా మంచి మంచి ఉద్యోగాలు అయితే లోపల కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనకి ఎక్కడా చెప్పని, ఎవ్వరూ చెప్పని ఒక్కొక్క పోస్టులు, రెండు రెండు పోస్టులు, మంచి మంచి వేకెన్సీస్ ఇవన్నీ కూడా మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఎప్పటికప్పుడే అప్డేట్ అవుతూ ఉంటాయి. 21 to 27 September 2024 అని ఉంది కదా. తర్వాత మనకి నెక్స్ట్ ఫ్రైడే రాత్రి 7:30 తర్వాత మళ్ళీ employment news అనేది అప్డేట్ అవుతుంది. మన employment news ప్రతి శుక్రవారం కనుక చదువుకున్నట్లయితే మన ట్రేడ్కి సంబంధించి ఎక్కడ ఏ ఒక్క ఉద్యోగం పడినా సరే మనం అప్లై చేసినట్లయితే మన వంతు ప్రయత్నం మనం చేస్తే ఖచ్చితంగా ఏదో రోజు అయితే సక్సెస్ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ employment news అనేది ఈ వెర్షన్ పర్చేజ్ చేసుకోండి. మీ వంతు ప్రయత్నంగా మీరు కూడా ఉద్యోగాలు అనేవి సెర్చ్ చేసుకొని అప్లై చేస్తూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thank you for watching. Have a nice day.